నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా కువైట్లోని అహ్మదీ ప్రాంతంలో పోలీసులు తనిఖీలు నిర్వహించడం జరిగింది. అలాగే కువైట్లోని అహ్మదీ ప్రాంతంలో నిర్వహించిన తనిఖీలలో పద్దెనిమిది మంది వ్యక్తులను వివిధ ఉల్లంఘనలకు పాల్పడినందుకు, అలాగే అరెస్ట్ అయిన వారిలో వివిధ దేశాలకు సంబంధించిన ప్రవాసులు ఉన్నారని చెప్పేసి, అలాగే వీరిలో మనం చూసుకుంటే కొంతమందికి అకామా లేదని చెప్పేసి, మరికొంతమంది పైన పరారీ కేసు ఉందని చెప్పేసి, మరికొంతమంది విజిట్ వీసాల గడువు ముగిసిన తర్వాత కూడా కువైట్లో ఉన్నారని చెప్పేసి వెల్లడించడం జరిగింది. అలాగే నాలుగు సంవత్సరాల జైలు శిక్ష విధించబడిన ఒక వ్యక్తిని కూడా అధికారులు, పోలీసులు అరెస్టు చేయడం జరిగింది. కువైట్ మున్సిపాలిటీ మరియు సీనియర్ అధికారుల పర్యవేక్షణలో ఈ యొక్క తనిఖీలు జరిగాయని చెప్పేసి, అలాగే కువైట్లో మనం చూసుకుంటే దొంగతనం చేసినందుకు ఒక వాహనాన్ని స్వాధీనం చేసుకున్నామని చెప్పేసి, అలాగే రోడ్డు పైన వదిలివేయబడిన పదకొండు వాహనాలను తొలగించినట్లు అధికారులు తెలియజేశారు. అలాగే ఈ యొక్క తనిఖీలలో మనం చూసుకుంటే అహ్మదీ ప్రాంతంలో జరిగిన తనిఖీలలో రెండు వందల ట్రాఫిక్ ఉల్లంఘనలు జారీ చేసినట్లు అధికారులు తెలియజేశారు. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు నిరంతరం జరుగుతూనే ఉన్నాయని చెప్పేసి, అనుమానాస్పదంగా మీ చుట్టుపక్కల ఏవైనా అనుమానాస్పద కార్యకలాపాలు, అక్రమ కార్యకలాపాలు జరుగుతూ ఉంటే పోలీసులకు సమాచారం అందించాలని చెప్పి కువైట్లోని ప్రజలను, కువైటీ పౌరులను మరియు ప్రవాసులను కువైట్ అధికారులు కోరడం జరిగింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.